హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి ఒకటి కొత్తగా నేను ఏదో అనుకొని ఏదో చేశాను. ఎలా ఉందో ఏంటో కూడా మీరు చూసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏంటి ఫ్రేమ్లో ఓన్లీ అవుట్లైన్ వేస్తున్నాను అనుకుంటున్నారా? మనకి మధ్యలో కలర్స్ కూడా ఉన్నాయి, బట్ నేను అదంతా స్కిప్ చేసుకుంటూ ఓన్లీ అవుట్లైన్ వేశాను. ఎందుకా ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇది కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని నేను ట్రై చేశాను. ఎలా ఉందో ఏంటో మాత్రం నాకు తెలియదు, మీరు చెప్తే ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా ఏదైనా ట్రై చేయాలన్నా చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆ అవుట్లైన్ మొత్తం వేసుకొని దాంట్లో నేను పెయింటింగ్ వేశాను. నేను పెయింటింగ్ వేయడం అయితే ఫస్ట్ టైం అండి, ఇంతవరకు నేను ఎప్పుడు పెయింటింగ్ వేయలేదు, అందుకని అంత పర్ఫెక్ట్ అయితే రాలేదు. బట్ ట్రై చేస్తే బాగా వస్తుంది. కాకపోతే ఇలాగ నా మైండ్లో ఐడియా ఉంది, అందుకనేసి నేను ట్రై చేసి చూసాను అనమాట, బాగుంటుందో లేదో అనేసి. ఇదిగోండి, లీవ్స్ అంతా గ్రీన్ వేసుకున్నాను. ఎలా ఉందో ఏంటో కూడా చెప్పండి. బ్లాక్ మీద వేసాను అనమాట. బ్లాక్ మీద గోల్డ్ మంచి హైలైట్ అవుతుంది అనేసి. ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇలాంటివి చాలా ఆలోచనలు వస్తాయి కానీ అండి టైం దొరకట్లేదు. బట్ టైం దొరికితే మాత్రం ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఇలాగా గ్రీన్ లీవ్స్కి వచ్చేసి గ్రీన్ వేసాను, ఫ్లవర్స్కి పింక్ వేసాను, అలాగా ఏమేమి కలర్స్ వేసానో చూడండి. ఇందులో ఏమైనా కలర్ మార్చాలి అనుకుంటే మాత్రం నాకు కొంచెం అంటే ఇక్కడ ఈ కలర్ బాగుంటుంది అన్న మీకు అనిపిస్తే నాకు అది కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా మనం పెయింట్ వేయకపోయిన అవుట్లైన్ చూసారా ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంది కదా. ఇలాగ నాకు అనిపించిందండి, అందుకని ట్రై చేసేసాను. ఇదిగోండి, తర్వాత వచ్చేసి దీనికి నేను స్టోన్స్ పెట్టలేదండి. స్టోన్స్ పెడితే ఇంకా బాగుంటుంది. అదే కుందన్స్ అండి, వైట్ అక్కడక్కడ పెడితే కొంచెం షైనింగ్గా బాగుంటుంది. ఇంకొంచెం నేర్చుకోవాలండి నేను. నాకు అన్నీ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, బట్ నేర్చుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా తొందరగా కూడా నేర్చుకోగలను. కొన్ని కొన్ని ఏంటంటే జీవితాంతం ట్రై చేసినా కానీ అవి ఎందుకో ముందుకు వెళ్ళవు. చూడండి అవుట్లైన్ ఎంత చక్కగా ఉందో పీకాక్. అసలు ఓన్లీ ఇలా వేసుకున్నా ఎవరికైనా ఇలా కావాలన్నా నేను వేసి పంపుతాను. మీకు పెయింటింగ్ వచ్చంటే మీరు వేసుకోవచ్చు. ఇది నేను ఫస్ట్ వేసింది కదండి, ఇది కూడా ప్రైస్ చెప్తాను లాస్ట్లో ఎంత ఏంటనేది. కొంచెం నిదానంగా వేస్తున్నాను ఎందుకంటే నాకు రాదు కదా, అందుకనేసి. మనం ఆ లీవ్స్ మిడిల్లో ఒక వైట్ స్టోన్ కనిపెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, పింక్ వచ్చేసి ఫ్లవర్స్కి పింక్ వేసాను. మా వీడియోస్ కొత్తగా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇలా షేర్ చేయడం వల్ల ఏంటంటే చాలామందికి రీచ్ అవుతుంది, నా ఛానల్ అందరికీ తెలుస్తుందండి, కొంచెం వాచ్ టైం వస్తుంది. యూజ్ అవుతుందంటేనే షేర్ చేయండి, యూజ్ అవ్వద్దు అనుకుంటే వద్దు. ఎవరికైనా మిషన్ వాళ్ళు ఇలాగా computer embroidery చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది యూజ్ అవుతుందంటే వాడుకోండి. ఇలా కొత్త కొత్తగా ట్రై చేయడం వల్ల ఏంటంటే కస్టమర్కి కూడా మనం కొత్తగా ఇచ్చినట్టు ఉండిద్ది. కాకపోతే బాగా పెయింటింగ్ మీద గ్రిప్ ఉన్న వాళ్ళు అయితే చక్కగా వేస్తారండి. మనకు పెయింటింగ్ మీద అంత గ్రిప్ లేదు కాబట్టి ఏదో వేసేస్తున్నాను అనమాట.
బ్లాక్ మీద చూడండి, నాకైతే గోల్డ్ బాగా నచ్చింది. నిజంగా చెప్పాలంటే ఆ పెయింటింగ్ వేయకముందు కూడా బాగుంది, పెయింటింగ్ వేశాక నాకు నచ్చింది. అదిగోండి అలా పింక్ వేసేసాను. తర్వాత ఒక బ్లూ కలర్ టైప్లో వేసాను. ఇవన్నీ నేను పెయింటింగ్స్ ఆన్లైన్లో పెట్టాను. ఇక్కడ తీసుకుందాము అంటే నాకు పెద్ద ఐడియా లేదండి ఇక్కడ, అందుకనేసి ఆన్లైన్లో పెట్టాను. ఎలా ఉందో ఏంటో కూడా చెప్పండి మర్చిపోకుండా, ఎందుకంటే కష్టపడి వేసాను కదా, కొత్త ప్రయోగం కదా. బాగుందంటే బాగుందని చెప్పండి, బాగాలేదంటే బాగాలేదని చెప్పండి. ఏదైనా నేను రిసీవ్ చేసుకుంటాను, ఎందుకంటే కొంచెం నాకు తెలుస్తుంది అనమాట, ఓకే నేను బాగానే ట్రై చేశానా లేదా ఇంకొంచెం బెటర్ అవ్వాలా ఏంటనేది. ఇదిగోండి ఫుల్గా కంప్లీట్ అయిన తర్వాత ఇలాగా ఇదొక పీకాక్, ఇదొక పీకాక్ అనమాట. మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయాడు. సరే ఇంకా నాకు కొంచెం టైం ఉంది కదా అన్నట్టు నేను గమ్ముని తీసేసాను. తర్వాత ఏంటంటే కొంచెం సేపు ఆగాక ఇంకా మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాలి, కొంచెం అర్జెంట్ వర్క్లు ఉన్నాయి, అందుకనేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీసి పెట్టేస్తున్నాను. ఇదిగోండి బ్యాక్ నెక్ చూడండి, బాగుంది అనుకుంటున్నాను నేనైతే. మంచి షేప్ అదే మంచిగా వచ్చింది. స్టోన్స్ పెట్టుంటే ఇంకా హైలైట్ అయ్యేది, కాకపోతే పర్లేదు బాగానే ఉంది. దీని ప్రైజ్ వచ్చేసి నేను ఎంత ఏంటి అనేది కూడా చెప్పేస్తాను. ఇది ఎవరికైనా కావాలంటే 499 అంటే 500 అండి. ఎవరికైనా కావాలంటే మాత్రం కామెంట్లో పెట్టండి, నేను నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ అడగండి. ఇదిగోండి అన్ని కలర్ కాంబినేషన్ వేసాను కాబట్టి ఏ శారీకైనా వేసుకోవచ్చు బ్లాక్ అనేది. అందులో ఇప్పుడు పెయింటింగ్ అనేది ట్రెండింగ్లో ఉంది కదా, నార్మల్ పెయింటింగ్ అంటే ఓకే, బట్ నేనేంటంటే అవుట్లైన్ ఇచ్చి మిషన్ మీద పెయింటింగ్ వేశాను. కాకపోతే ఫస్ట్ బ్లౌజ్ అండి, ఎవరికైనా కావాలంటే మాత్రం 500కే ఇచ్చేస్తాను. Thank you for watching అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.